హాయ్ ఫ్రెండ్స్, అల్లు అర్జున్ని కొన్ని క్వశ్చన్స్ అడగడానికి తెలంగాణ పోలీసులు ఈరోజు పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. కానీ ఏ క్వశ్చన్స్ అడిగారు, ఎన్ని క్వశ్చన్స్ అడిగారు ఈ వీడియోలో చూద్దాం. అప్రాక్సిమేట్లీ తెలంగాణ పోలీసులు అల్లు అర్జున్ని ఫోర్టీన్ క్వశ్చన్స్ అడిగారు. దాంట్లో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మీరు సంధ్యా థియేటర్కి వచ్చే ముందు ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకున్నారు? సెకండ్ క్వశ్చన్, మీకు ఎవరు చెప్పారు పోలీసులు పర్మిషన్ ఇచ్చారని? థర్డ్ క్వశ్చన్, పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదని మీకు ఎవరు చెప్పలేదా? ఫోర్త్ క్వశ్చన్, రేవతి గారు తొక్కుసలాటలో చనిపోయారని మీరు థియేటర్లో ఉన్నప్పుడు మీకు తెలుసా? ఫిఫ్త్ క్వశ్చన్, మీరు మీడియాకి నాకు నెక్స్ట్ డే మార్నింగ్ వరకు తెలియదని ఎందుకు చెప్పారు? సిక్స్త్ క్వశ్చన్, మీరు రోడ్ షో చేశారు కదా, మీకు రోడ్ షో చేయడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? సెవెంత్ క్వశ్చన్, రోడ్ షోకి పర్మిషన్ లేకుండా మీరు రోడ్ షో ఎందుకు చేశారు? ఎయిత్ క్వశ్చన్, మీతో పాటు థియేటర్కి ఎవరెవరు వచ్చారు? నైన్త్ క్వశ్చన్, మీరు హైరింగ్ చేసుకున్న బౌన్సర్స్ ఏ ఏజెన్సీ వాళ్ళు, అంటే ఏ కంపెనీ వాళ్ళు? టెన్త్ క్వశ్చన్, మీరు ఎంతమంది బౌన్సర్స్ని హైర్ చేసుకున్నారు? లెవెన్త్ క్వశ్చన్, ఫ్యాన్స్ మీద అండ్ పోలీసుల మీద అటాక్ చేసిన బౌన్సర్ల పేర్లేంటి? ట్వెల్త్ క్వశ్చన్, రేవతి గారు చనిపోయిన విషయం తెలిసిన తర్వాత పోలీసులు మిమ్మల్ని థియేటర్ని వదిలి వెళ్ళిపోమని అడిగారా లేదా? థర్టీన్త్ క్వశ్చన్, పోలీసులు మిమ్మల్ని థియేటర్ నుంచి వెళ్ళిపోమని అడిగినప్పుడు మీరు ఎందుకు తిరస్కరించారు? ఫోర్టీన్త్ క్వశ్చన్, రేవతి గారు చనిపోయిన విషయం ఫస్ట్ మీకు ఎప్పుడు తెలిసింది? ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ పోలీసులు అయితే allu arjun గారిని అడిగిన క్వశ్చన్స్. వీటికి allu arjun గారు ఏం ఆన్సర్స్ చెప్పారనేది అయితే తెలియదు. అండ్ ఇంకా ఈ మ్యాటర్ ఎంతవరకు వెళ్తుందో చూడాలి. అండ్ ఈ మ్యాటర్ మీద మీ ఒపీనియన్ ఏంటి కింద కామెంట్ చేయండి. అండ్ ఫైనల్లీ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.